దేవుడు habakkukతో మాట్లాడుతూ, నాయన వాళ్ళు యథార్థపరులు కారు అని habakkuk గ్రంథం రెండవ అధ్యాయంలో నాలుగవ వచనంలో దేవుడు మాట్లాడుతుంటాడు. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అవును, వాళ్ళైతే యథార్థపరులైతే కారు. ఎవరు వాళ్ళు? బబులోను దేశస్థులు. వాళ్ళు ఏమి నీతిమంతులైతే కాదు. అలాంటి వాళ్ళకి నన్ను మమ్మల్ని ఎందుకు చేతికి అప్పగించావని అడుగుతున్నాడు habakkuk. ఒక్కొక్కసారి మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఎవరంటే దుష్టులు. మనల్ని బాధ పెట్టేవారు ఎవరంటే దేవుని ఎరగని వారు. మనల్ని బాధ పెట్టేవారు ఎవరంటే దేవుని నిందించిన వారు, భక్తిహీనులు నుండి మనకు ఒక్కోసారి నీతిమంతులకు కానీ భక్తిపరులకు కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు భక్తిపరులు ఏమనుకుంటారంటే, దేవా నేను నీ సన్నిధిలో ఇంతగా ఉన్నాను కదా, దుష్టుల చేతికి నన్ను ఎందుకు అప్పగించావయ్యా, ఇది నీకు న్యాయమా అని మనం అడుగుతాం. మనము దుష్టులేమో చెలరేగిపోతూ ఉంటారు, ప్రార్థనా పరులేమో ఇబ్బంది పడుతూ ఉంటా ఉంటారు. ఆ సమయంలో దేవుని దగ్గర మనం మొరపెట్టుకుంటాం, దేవా ఇది నువ్వు న్యాయంగా చేస్తున్నావు, ఇదేనా నీ న్యాయం ప్రభా అని మనం అడుగుతూ ఉంటాం. అప్పుడు దేవుడిచ్చే సమాధానం ఏంటంటే, వాళ్ళు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతకాలి.